ఆదివారం రోజున ఢిల్లీ Mumbai Indians జట్ల మధ్య జరిగిన T20 match పూర్తి ఏకపక్షంగా జరిగింది. ఢిల్లీ జట్టు పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించడంతో Mumbai Indians జట్టు ఏ దశలో కూడా ఢిల్లీ జట్టుకు పోటీ ఇవ్వలేకపోయింది. టాస్ గెలిచిన ముంబై జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. మ్యాచ్ ప్రారంభమైన కొద్దిసేపటికే ఓపెనర్ పృథ్వీషా కేవలం 7 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. మరో ఓపెనర్ శిఖర్ ధావన్ 43 పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ శ్రేయా అయ్యర్ 16 పరుగులు, కోహ్లీ 47 పరుగులు చేశారు. కానీ 5వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన రిషబ్ పంత్ పూర్తిగా మ్యాచ్ స్వభావాన్ని మార్చేశాడు. కేవలం 27 బంతుల్లో 7 ఫోర్లు, 7 సిక్సర్ల సాయంతో 78 పరుగులు చేశాడు. పంత్ దెబ్బకు Mumbai Indians బౌలర్లు చేతులెత్తేశారు. ధారాళంగా పరుగులు ఇచ్చారు. 20 ఓవర్లకు గాను 6 వికెట్లు నష్టపోయి ఢిల్లీ జట్టు 213 పరుగులు చేసింది. ముంబై బౌలర్లలో మిట్చెల్ 3 వికెట్లు పడగొట్టగా బుమ్రా, పాండ్యా, బెన్ చెరో వికెట్ దక్కించుకున్నారు. 214 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన Mumbai Indians జట్టుకి మొదట్లోనే ఊహించని షాక్ తగిలింది. కేవలం 14 పరుగులు చేసి రోహిత్ శర్మ అవుటవడం అభిమానులను నిరాశపరిచింది. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో డికాక్ 27 పరుగులు, యువరాజ్ సింగ్ 53 పరుగులు, పోలార్డ్ 21 పరుగులు, కృణాల్ పాండ్యా 32 పరుగులు చేశారు. దాటిగా ఆడడానికి ప్రయత్నించారు. కానీ రిషబ్ పంత్ లాంటి ఇన్నింగ్స్ ఆడడంలో విఫలం చెందడంతో Mumbai Indians జట్టుకి ఓటమి తప్పలేదు. 19.2 ఓవర్లను ఆడిన ముంబై జట్టు 10 వికెట్లను నష్టపోయి 176 పరుగులు చేసింది. ఢిల్లీ బౌలర్లలో ఇషాంత్ శర్మ, రబడా చెరో 2 వికెట్లు పడగొట్టగా మిగిలిన బౌలర్లందరూ చెరో వికెట్ను దక్కించుకున్నారు. మొత్తానికి చాలా మంది ఊహించని విధంగా ఢిల్లీ డేర్ డెవిల్స్ జట్టు చేతిలో 37 పరుగుల తేడాతో Mumbai Indians జట్టు ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.